నమస్తే, MCTV news కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. హెల్మెట్ లేని ప్రయాణం ప్రాణాంతకరం. కావున ప్రతి ఒక్కరూ తప్పకుండా హెల్మెట్ ధరించి స్కూటర్లను నడపండి. ఎస్పీ ధీరజ్ కునుబుల్లి విజ్ఞప్తి. madanapalle పట్టణంలోని మిషన్ కాంపౌండ్ నుండి 37వ జాతీయ రహదారి భద్రతా వారోత్సవాల్లో భాగంగా అన్నమయ్య సర్కిల్ వరకు చేపట్టిన బైక్ ర్యాలీని ప్రారంభించిన ఎస్పీ. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ప్రతి వార్డులోనూ టీడీపీ కౌన్సిలర్లు గెలిచేలా ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త పనిచేయాలి. ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిలుపు. madanapalle టీడీపీ కార్యాలయంలో మున్సిపాలిటీ పరిధిలోని 35 వార్డుల ముఖ్య నాయకులతో సమావేశాన్ని నిర్వహించిన ఎమ్మెల్యే. హెల్మెట్ లేని ప్రయాణం ప్రాణాంతకరమని ఎస్పీ ధీరజ్ కునుబల్లి పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని మిషన్ కాంపౌండ్ నుండి 37వ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా అన్నమయ్య సర్కిల్ వరకు అవగాహన బైక్ ర్యాలీని అన్నమయ్య జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబల్లి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ మహేంద్ర, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు, సీఐలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ద్విచక్ర వాహన ప్రమాదంలో జరిగే మరణాలు అధిక శాతం తలలకు గాయం కావడం వల్లే సంభవిస్తున్నాయని, హెల్మెట్ ధరిస్తే ప్రాణాపాయం నుండి తప్పించుకోవచ్చని అన్నారు. మద్యం సేవించి వాహనం నడపడం, డ్రైవింగ్ చేస్తూ ఫోన్ మాట్లాడడం చట్టరీత్యా నేరమని, అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వాహనం నడిపే ముందు ఒక్కసారిగా కుటుంబ సభ్యులను గుర్తు చేసుకుని నడపాలని, ట్రాఫిక్ నిబంధనలను తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పాటిస్తే రోడ్డు ప్రమాదాలు జరగవన్నారు.
Okay sir.
ఈరోజు మన అన్నమయ్య జిల్లా పోలీస్ వారి తరపున ట్రాఫిక్ అవేర్నెస్ సంబంధించి, రోడ్ సేఫ్టీ అవేర్నెస్ సంబంధించి ఒక హెల్మెట్ డ్రైవ్ ర్యాలీ మనం madanapalle టౌన్లో చేపట్టడం జరుగుతుంది. madanapalle హెడ్ క్వార్టర్స్గా చేపట్టిన తర్వాత అన్నమయ్య జిల్లాలో ఇది ఒక మేజర్ అవేర్నెస్ డ్రైవ్ కింద మనము రోడ్ సేఫ్టీ మీద ఒక కార్యక్రమం చేపడుతున్నాము. దీనిలో మనకి టౌన్లోని ఉన్న టూ వీలర్ డ్రైవర్స్ అందరూ మరియు హైవేలో పోతున్న వెహికల్స్ వాళ్ళందరికీ కూడా ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ పెట్టి, ఎస్పెషల్లీ టూ వీలర్స్ వాళ్ళకి హెల్మెట్ వేసుకుంటే వాళ్ళకి యాక్సిడెంట్ బారిన పడినా కూడా ఇన్ కేస్ దురదృష్టవశాత్తు వాళ్ళు మరణించకుండా ఉండే విధంగా ఈ హెల్మెట్ వేసుకోవడం అనేది ప్రమోట్ చేసే విధంగా మనం ఈ కార్యక్రమం చేపట్టాం. 70% వరకు టూ వీలర్ యాక్సిడెంట్స్లో టూ వీలర్ డ్రైవర్స్ అందులో 90% శాతం వాళ్ళు హెల్మెట్ పెట్టుకొని కారణంగా మరణించడం జరుగుతుంది మన డేటా ప్రకారం. సో ఆ రేట్ కానీ, ఆ యాక్సిడెంట్ రేట్ లేదా మరణించే ఫ్యాటల్ యాక్సిడెంట్ రేట్ మనం తగ్గించినట్టయితే చాలామంది ప్రాణాలు కాపాడడం జరుగుతుంది. And especially two wheeler drivers అందరూ కూడాను వాళ్ళు హెల్మెట్ వేసుకునేటప్పుడు అండ్ బైక్ డ్రైవ్ చేసేటప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ని, మీ పిల్లల్ని, మీ అన్నదమ్ముల్ని, లేదంటే మీ అమ్మ మీ మదర్ అండ్ ఫాదర్ వాళ్ళందరినీ కూడాను మైండ్లో పెట్టుకొని సేఫ్గా డ్రైవ్ చేసి హెల్మెట్ వేసుకొని ఓవర్ స్పీడింగ్ కానీ ర్యాష్ డ్రైవింగ్ లేకుండా ఉండే విధంగా టౌన్లోని మరియు హైవేస్లోని తోలవలసిందిగా అందరికీ మనవి చేస్తున్నాను. అండ్ ఈ హెల్మెట్ ర్యాలీకి పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అన్నమయ్య జిల్లా పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన సైకియాట్రిక్ వార్డును సద్వినియోగం చేసుకుని మత్తు పదార్థాల నుండి దూరం కావాలని సదరు ward medical officer doctor Radhika పేర్కొన్నారు. నేడు madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలోని సైకియాట్రిక్ వార్డు నందు అందుబాటులో ఉన్న వైద్య సేవల గురించి ఆమె వివరించారు. మానసిక ఒత్తిడి, మానసిక జబ్బులు, మత్తు పదార్థాలకు సంబంధించిన వ్యసనాన్ని వదలకపోవడం వంటి వాటికి వైద్యం అందించడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా మద్యం, ధూమపాన వ్యసనం నుండి బయటపడాలనుకునే వారు madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలోని డి అడిక్షన్ కేంద్రం నందు వైద్య సహాయం పొందాలని సూచించారు. ధూమపానం నిలిపివేయడానికి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రత్యేకంగా నికోటిన్ ప్యాచ్లు ఉన్నాయని వాటిని ఉపయోగించుకోవాలని కోరారు.
నమస్తే అండి, నేను డాక్టర్ రాధిక, గవర్నమెంట్ హాస్పిటల్ madanapalle. మరి మన ఈ సైకియాట్రీ డిపార్ట్మెంట్ కింద మనకి 3 ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయండి. NMHP national mental health programme, NTCP national tobacco control programme and de-addiction programme. ఈ 3 ప్రోగ్రామ్స్ మన ఇక్కడ నిర్వహించబడతాయి సైకియాట్రీ డిపార్ట్మెంట్లో. మరి NTCP మీకు తెలిసే ఉంటుంది, నేషనల్ టొబాకో కంట్రోల్ ప్రోగ్రామ్ కింద మనకి ప్రతి ఒక్కరికి అంటే ఈ స్మోకింగ్ హ్యాబిట్స్, అదేవిధంగా మిగిలిన సబ్స్టెన్స్ అబ్యూస్ ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తారు. అదేవిధంగా డిఅడిక్షన్ కింద కూడా ఈ సబ్స్టెన్స్ అబ్యూస్ ఉన్న వాళ్ళకి అడ్మిట్ చేసుకొని వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి రీహాబిలిటేషన్ సెంటర్కి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మనకి ఇప్పుడు NTCP కింద మెడిసిన్స్ వచ్చినాయండి, అంటే nicotine patches and nicotine gums. ఏంటంటే వాళ్ళకి పేషెంట్స్ తీసుకునే యొక్క స్మోకింగ్ యొక్క మోతాదుని బట్టి మనం వాళ్ళకి ప్యాచెస్ కానీ గమ్స్ కానీ మనకి ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ యొక్క రోజుకి ఎన్ని తీసుకున్నారు దాని ప్రకారం మనం వాటిని బట్టి ఈ గ్రామ్స్ అనేది నిర్ణయించబడుతుంది. ఇవి మన హాస్పిటల్కి ఒక 1 వీక్ బ్యాక్ వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అంటే ఈ స్మోకింగ్ హ్యాబిట్స్ ఉన్నవాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ కానీ లేదంటే వాళ్ళ బంధువులు ఎవరైనా ఉన్నా కానీ తీసుకొచ్చి మన దగ్గర ఈ ట్రీట్మెంట్ని వినియోగించుకోవాలి. అదే మీకు తెలిసే ఉంటుంది, ఈ ఆల్కహాల్ డిఅడిక్షన్ సెంటర్ కూడా మన దగ్గర ఉంది. సో ఆల్కహాల్ ఎక్కువగా మోతాదులో తీసుకొని విత్డ్రావల్ సింప్టమ్స్తో ఎక్కువ వస్తున్నారు. అలా కాకుండా ముందుగానే మోటివేషన్ ఇచ్చి మీ అంటే ఇంట్లో వాళ్ళకి కానీ లేదంటే ఫ్రెండ్స్కి కానీ ఆల్కహాల్ నుంచి వాళ్ళకి విముక్తి కలిగించడానికి, లేదు వాళ్ళు ఆల్కహాల్ మానాలనుకున్న వాళ్ళకి కూడా తీసుకొస్తే మోటివేషన్ ఇచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ.
దొంగ నోట్లు చలామణి చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను అరెస్ట్ చేయడం జరిగిందని డీఎస్పీ మహేంద్ర తెలిపారు. నేడు ఆయన డీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో సీఐ రవినాయక్, ఎస్ఐ రఘురామచంద్రుడు ఉన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ అంగులు నందు దొంగ నోట్లు చలామణి చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠాలోని 6 మందిని అరెస్ట్ చేయడం జరిగిందన్నారు. మరో ముగ్గురు పరారీ అయ్యారన్నారు. వీరి వద్ద నుండి 2,10,000 రూపాయలు, 6 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. ముఠాలోని వారు హైదరాబాద్, బెంగళూరు నగరాలకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. ఈ ముఠా వారు 1,00,000 రూపాయల నగదుకు 2 లక్షల నకిలీ నోట్లు ఇవ్వడం జరుగుతోందని డీఎస్పీ వివరించారు. దొమ్మన్న బావి వద్ద ఈ నకిలీ నోట్ల మార్పిడి జరుగుతోందని తమకు అందిన సమాచారం మేరకు దాడి చేసి నిందితులను అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు.
ఈరోజు మనం ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఈ ఫేక్ నోట్స్ are దొంగ నోట్లు ఏవైతే ఉన్నాయో ఈ ముఠాని మనము అరెస్ట్ చేయడం జరిగింది. సో వాటికి సంబంధించిన ప్రెస్ మీట్ కోసం అని చెప్పి మనం ఈరోజు చేస్తున్నాము. సో ఇందులో పట్టుబడిన మొత్తం ఎంతమంది ముద్దాయిలు ఈ దొంగ నోట్లు దాంట్లో ఉన్నారంటే మొత్తం 9 మంది ఉన్నారు. ఇప్పటికైతే మనం 6 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక ముగ్గురు అబ్స్కాండింగ్లో ఉన్నారు. ప్రధాన నిందితుడు A1 ఎవరైతే ఉన్నారో స్టిల్ అట్ అబ్స్కాండింగ్. సో తనను కూడా నెక్స్ట్ క్లూస్ రాబట్టి మిగిలిన ముగ్గురిని కూడా త్వరలోనే పట్టుకుంటాము. సో ఇప్పుడు పట్టుకున్నటువంటి ముద్దాయిల వివరాల్లోకి వస్తే ఫస్ట్ వచ్చేసి మొహమ్మద్ జుబైర్, తను వచ్చేసి బెల్గావ్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం. నెక్స్ట్ ఇంకొక మాణిక్య రెడ్డి అని చెప్పేసి తను వచ్చేసి హైదరాబాద్ సిటీ. సుమన్ వచ్చేసి భూపాలపల్లి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నెక్స్ట్ సైమన్ కూడా హైదరాబాద్ సిటీ, జేజే నగర్ కాలనీలో ఉంటాడు. నెక్స్ట్ వెంకటేష్ వచ్చేసి పేరూరు గ్రామం, సత్యసాయి జిల్లా. నెక్స్ట్ రమణప్ప వచ్చేసి వాయల్పాడు, బట్ ఉండేది మాత్రం అంగళ్ళలో ఉంటాడు. సో ఇలా వీళ్ళు మొత్తం ఈ ముఠా వచ్చేసి 9 మంది, మనము 6 మందిని పట్టుకోవడం జరిగింది. ముగ్గురు అబ్స్కాండింగ్ లో ఉన్నారు. సో ఈ క్రైమ్ లోకి లోపలికి వెళ్తే ఇది ఎలా జరిగిందని మనం చూసుకున్నట్టయితే దీంట్లో మెయిన్ ఈ నోట్స్, ఈ ఫేక్ నోట్స్ అనేది తయారు చేసేది మెయిన్ ఎవరంటే A1. తను ఈ నోట్స్ అనేటివి తయారు చేస్తున్నాడు. ఈ క్రమంలో A2 Zubair ఎవరైతే ఉన్నాడో తను పరిచయం అవుతాడు అనమాట. తను పరిచయం అయినప్పుడు వీళ్ళు ఎట్లా తీసుకుంటారంటే 1:2 షేర్. సో 1% అంటే 1 lakh suppose fake notes original notes ఇస్తే 2 లక్షలు ఫేక్ నోట్స్ ఇస్తారు. ఇలా వీళ్ళిద్దరూ క్రమంగా చేసుకుంటా ఉన్నారు. లైక్ 1-2 ఇయర్స్ నుంచి చేసుకుంటా ఇట్లా ఇచ్చుకుంటున్న క్రమంలో ఏవైతే వీళ్ళకి దీంట్లో లాభం వస్తుందో ఒరిజినల్ నోట్స్ అవి వీళ్ళు ఈక్వల్గా షేర్ చేసుకునేవాళ్ళు. ఇలా వీళ్ళకి ఇట్లా ఉన్నప్పుడు ఈ హైదరాబాద్లో ఉన్న మాణిక్యం రెడ్డి, మళ్ళీ సుమను, సైమను, ఇంకా అలాగే A5, A6 ఇంకా అబ్స్కాండింగ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు పరిచయం అవుతారు అనమాట. వీళ్ళు పరిచయం అయినప్పుడు వీళ్ళు లాస్ట్ 3 months back ఏం చేస్తారంటే వీళ్ళందరూ కూడా జుబైర్ దగ్గర నుంచి మళ్ళీ A1 నుంచి ఒక 2 లక్షల డబ్బులు అనేది తీసుకుంటారు. ఈ 2 లక్షల డబ్బులు తీసుకొని సర్క్యులేట్ చేయడం అనేది స్టార్ట్ చేస్తారనమాట. ఈ క్రమంలోనే వీళ్ళకి మొత్తం అంతా కూడా ఒకే దగ్గర సర్క్యులేట్ చేస్తే డౌట్ అయిపోతుంది. సో వేరే వేరే ప్లేసుల్లో ఎక్కడున్నారని చెప్పి చూసుకుంటున్నప్పుడు అదే టైంలో angallu గ్రామంలో ఉన్న ఎవరైతే ఉన్నారో రమణప్ప, మళ్ళీ పేరూరులో ఉన్న వెంకటేష్, వీళ్ళు పరిచయం అవుతారు అనమాట. వీళ్ళు పరిచయం అయిపోయి వీళ్ళ బిజినెస్ ఏదైతే ఉందో ఇదంతా వేరే ఏరియాలోకి షిఫ్ట్ చేయాలని చెప్పి చూస్తారు. ఆ టైంలో వీళ్ళు కూడా పరిచయం అవుతారు అనమాట. ఇది ఉండగా నిన్న సాయంత్రం 3 గంటలకి దొమ్మన బావి దగ్గర వీళ్ళందరూ కూడా 2,10,000 ఈ డబ్బులు పెట్టుకొని ఈ డబ్బులంతా డిస్ట్రిబ్యూట్ చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో మనం సర్క్యులేట్ చేద్దాం అనుకున్న టైంలో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇట్లా ఫేక్ కరెన్సీ ముఠా అనే వాళ్ళు ఇట్లా కొంచెం పెట్టుకొని దీన్ని సర్క్యులేట్ చేయాలని చూస్తున్నప్పుడు మనం ఇమీడియట్ గా పోతానే వీళ్ళు 6 మంది దొరికారు. ఫర్దర్ ఇంట్రాగేషన్ లో దీంట్లో మెయిన్ ఎవరంటే A1, వాళ్ళు కాకుండా ఇంకా మిగిలిన ఇద్దరు కూడా అబ్స్కాండింగ్ లో ఉన్నారు. సో వీళ్ళు 2,10,000 వీళ్ళని మనం పట్టుకున్నప్పుడు మనం సీజ్ చేసింది ఏంటంటే వీళ్ళ దగ్గర ఉన్న 2,10,000 ఫేక్ నోట్స్, ఇది కాకోకుండా వీళ్ళ దగ్గర ఉన్న 6 మొబైల్స్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది అనమాట. సో వీటన్నిటిలో కూడా బాగా కష్టపడిన వాళ్ళు మా రూరల్ సిఐ ఎవరైతే ఉన్నారో రవినాయక్ గారు, మా ఎస్ఐ మధురామచంద్రుడు, ఇది కాకుండా సిబ్బంది ప్రసాద్, చక్రి, వెంకటేషు, ప్రతాపు, శ్రీనివాసు. సో వీళ్ళందరూ కూడా దీంట్లో బాగా కష్టపడినందుకు నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అండ్ వీళ్ళకి రివార్డ్స్ కూడా ప్రపోజ్ చేయడం జరుగుతుంది. అండ్ మిగిలిన అక్యూజ్డ్ని కూడా త్వరలో పట్టుకుంటాం. ఇంకా లింక్స్ ఎక్కడ ఉన్నాయనేది కూడా మేము త్వరలో ఛేదించడం జరుగుతుంది. Thank you.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
Welcome back. Annamayya జిల్లా ములకల చెరువు నందు బయటపడిన నకిలీ మద్యం కేసులో ఇద్దరు నిందితులను 2 రోజుల కస్టడీకి తంబలపల్లి కోర్టు అనుమతించింది. A16 Nakarakanti Ravi, A26 D శ్రీనివాసులను కస్టడీకి ఎక్సైజ్ పోలీసులు తీసుకున్నారు. వీరిని madanapalle ఎక్సైజ్ స్టేషన్లో అధికారులు ప్రశ్నించనున్నారు. ఇటీవల జోగి బ్రదర్స్ ను కస్టడీకి తీసుకుని ఎక్సైజ్ అధికారులు ప్రశ్నించిన విషయం తెలిసిందే. ఇంకా పలువురిని కస్టడీకి తీసుకుని విచారించాల్సి ఉంది.
మిస్టేక్ సార్ అది. యాక్చువల్గా అదే సార్. మనం పిటిషన్లు అడిగిండే సార్, మేము అడిగినాము,
మీరేమో ఈ విధంగా అడిగారు, మీరు అడిగారు, బట్ ఆయన మాత్రం 21 వరకు ఇచ్చాడు.
21 ఇచ్చారు సంక్రాంతి సార్.
అదే అర్థం కాలేదు మాకు ఎందుకనేసి.
మేము అడిగిండే ప్రేయర్ ఇది సార్.
మీ ప్రేయర్ ఇదిగో సార్ ఒక్క నిమిషం ఇస్తున్నాను సార్, మాట్లాడు.
ప్రజల సమస్యలు పరిష్కరించడంలో కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని సైదాపేట నందు ప్రజల అభ్యర్థన మేరకు నీటి బోరును మంజూరు చేసి భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో madanapalle నియోజకవర్గ పరిశీలకులు గురుమూర్తి గౌడ్, సురేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ పాల్గొన్నారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సైదాపేట నందు తాగునీటి సమస్య అధికంగా ఉందని ఆ ప్రాంత ప్రజలు తన దృష్టికి తీసుకురావడం జరిగిందన్నారు. ప్రజల అవస్థను తెలుసుకుని వెంటనే బోరు మంజూరు చేసి నేడు భూమి పూజ చేశామని, బోరులో నీరు సమృద్ధిగా పడాలని ఆ భగవంతుని ప్రార్థించడం జరిగిందన్నారు. ప్రజల సమస్యలను పరిష్కరించడంలో కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని చెప్పారు.
షాన్ బాషా గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం. జై బాబు, జై బాబు.
madanapalle పట్టణంలో గత 5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం పరిపాలిస్తే రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మంచినీటి సౌకర్యం కానీ, త్రాగునీరు కానీ, సాగునీరు కానీ ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇక్కడ madanapalle శాసనసభ్యుడిగా ఉన్నటువంటి షాజహాన్ గారు ప్రతిరోజు ఏదో ఒక వార్డులోకి వెళ్ళి ఈ రోజున ఇక్కడ మంచినీటి గురించి శంకుస్థాపన చేశారు. ఈ మధ్యన మేము వచ్చినప్పుడు రోడ్లు శంకుస్థాపన చేశారు. మీకు ఎన్ని రోడ్లు కావాలో చెప్పండి, ఎక్కడ రోడ్డు కావాలో అని చెప్పండి అని అంత ధైర్యంగా అడుగుతున్నారంటే ప్రభుత్వం ఈరోజు ఎంత చిత్తశుద్ధిగా ఉంది పేద బడుగు బలహీన వర్గాల పట్ల అనేది ఒకసారి ప్రజలందరూ కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేసే కార్యక్రమాలని ఆశీర్వదించాలని, మరీ ముఖ్యంగా ఇవాళ సాగునీరు త్రాగునీరు విషయంలో కూటమి ప్రభుత్వం కానీ ఆనాడు తెలుగుదేశం కానీ ఎప్పటికీ దాన్ని బీటౌట్ ఎవరు కూడా చేయలేరు. ఎందుకంటే మాటలు కాదు, చేతల్లో చేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం. షాజహాన్ గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో madanapalle పట్టణం కావచ్చు, 3 మండలాలు కావచ్చు, నియోజకవర్గం ఈ రోజున madanapalle ని జిల్లాగా ప్రకటించినటువంటి నాయకత్వం కూటమి నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి వాళ్ళ madanapalle పట్టణానికి దశ మారబోతుంది, దిశ మారబోతుంది, మహారదశ వస్తూ ఉంది. Thank you very much.
ఇక్కడ ఉన్న వార్డు ప్రజల విన్నపం మేరకు అదే ఇక్కడ మా ఇన్ఛార్జ్ నా ఇక్బాలు మరి ఇద్దరు ముగ్గురు ఇక్కడ పనిచేస్తున్నారు. వీళ్ళందరి అభ్యర్థన మేరకు ఈరోజు ప్రజలు చాలా సమస్యలు ఉన్నాయన్న, నీళ్లు సకాలంలో లేవంటే తక్షణం ఒక కొత్త బోర్డులు చేసిస్తున్నాము. ఇదే కాదు, ఎక్కడ ఏ సమస్య మా దృష్టికి వస్తే తక్షణం దానికి సకాలంలో పరిష్కారం చేసి సుపరిపాలన బాధ్యతగా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా చూసే బాధ్యత మాది. నిత్యం ప్రజల్లో ఉన్నాము, ఉంటాము, ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తాము తెలియజేస్తున్నాము.
రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ప్రతి వార్డులోనూ టీడీపీ కౌన్సిలర్లు గెలిచేలా ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త పనిచేయాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిలుపునిచ్చారు. నేడు madanapalle టీడీపీ కార్యాలయంలో మున్సిపాలిటీ పరిధిలోని 35 వార్డులకు సంబంధించి ముఖ్యమైన నాయకులతో ఎమ్మెల్యే సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లో ప్రతి వార్డు సచివాలయంలో ఉదయం 10 గంటల నుండి 12 గంటల వరకు ఆ వార్డు పరిధిలోని టీడీపీ నాయకులు ప్రజలకు అందుబాటులో ఉండాలన్నారు. రాబోయే ఎలక్షన్లో ప్రతి వార్డులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేయాలని సూచించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం జిల్లా ప్రకటించిన సందర్భంగా madanapalle మున్సిపాలిటీని చంద్రబాబు నాయుడుకు madanapalle మున్సిపాలిటీని ఎన్నికల్లో గెలిపించి ధన్యవాదాలు తెలియచేయాలని కోరారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు. ఈ కార్యక్రమంలో madanapalle పరిశీలకులు చైర్మన్ గురుమూర్తి గౌడ్, సురేష్ తదితరులు పాల్గొన్నారు. అమలాపురం అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం ఇరుసుమండ గ్రామంలో జరిగిన ఓఎన్జీసీ బ్లోఅవుట్ ఘటనపై రాజోలి ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ తీవ్రంగా స్పందించారు. ఓఎన్జీసీ అధికారులు బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిక్షేపాలు వెలికి తీయడానికి ముందు స్థానిక ప్రజలకు, ప్రజాప్రతినిధులకు తప్పనిసరిగా సమాచారం ఇవ్వాలని స్పష్టం చేశారు. కోనసీమ ప్రజలకు తగిన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ప్రత్యేకంగా లక్కవరం ప్రాంతంలో స్థలం సిద్ధంగా ఉందని, అక్కడ 50 కోట్ల రూపాయల వ్యయంతో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని ఓఎన్జీసీ నిర్మించి ఇవ్వాలని కోరారు. బ్లోఅవుట్ ఘటన నిన్న సాయంత్రానికి అదుపులోకి వచ్చిందని అధికారులు తెలిపారు. ఈ ఘటన వల్ల కలిగిన నష్టపరిహారం, రోడ్ల నిర్మాణానికి అయ్యే ఖర్చును అంచనా వేస్తున్నామని వెల్లడించారు.
ప్రస్తుతం బావికి కేవలం 10 మీటర్ల దూరంలోనే పనులు కొనసాగుతున్నాయని తెలిపారు. ఇరుసుమండ, గుబ్బలపాలెం, చింతలపాలెం, లక్కవరం గ్రామాల ప్రజలతో ఎమ్మెల్యే దేవరప్రసాద్ ప్రత్యక్షంగా మాట్లాడారు. సోమవారం బ్లోఅవుట్ జరిగిన సమయంలో ఉదయం 11:30 నుండి 12:30 వరకు గ్రామస్తులు తీవ్ర భయాందోళనకు గురయ్యారని, ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని పరుగులు తీశారని ఎమ్మెల్యే గుర్తు చేశారు. డీప్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ వారు స్థానిక ప్రజలకు, ప్రజాప్రతినిధులకు ముందస్తు సమాచారం ఇచ్చిన తర్వాతే పనులు ప్రారంభించాలని విజ్ఞప్తి చేశారు. మాకు చెప్పకుండా ఆయిల్ బావుల నుంచి నిక్షేపాలు వెలికి తీస్తే తాను ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోనని స్పష్టం చేశారు. లక్కవరం ప్రాంతంలో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం తప్పనిసరిని మరోసారి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఓఎన్జీసీ డీడీ విక్రమ్ సక్సేనా మాట్లాడుతూ ప్రస్తుతం పరిస్థితి పూర్తిగా అదుపులోనే ఉందని తెలిపారు.
ఫిఫ్త్ రోజు మండే మార్నింగ్ అట్ అరౌండ్ 11:30కి జరిగిన ఇన్సిడెంట్ అరౌండ్ 12:30కి ఇగ్నిషన్ జరిగింది. సో ఆల్రెడీ బ్రీఫ్ చేశాము రిగార్డింగ్ the issue, అందరికీ తెలుసు. సో ఎస్టర్డే ఈవినింగ్కి ఎవ్రీథింగ్ వాజ్ కంట్రోల్డ్. సో అక్కడికి మన ఎంతమంది ఒక 4 విలేజెస్ ఎఫెక్ట్ అయ్యాయి. ఆ 4 విలేజెస్లో ఉన్న ఆ ప్రజలందరికీ కూడా they have gone back to their homes and normalcy restore అయింది. But still there are some apprehensions. అవన్నీ కూడా క్లియర్గా లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్తో, ఓఎన్జీసీ అఫీషియల్స్తో, ఆ లోకల్ పబ్లిక్ అందరికీ కూడా మాట్లాడడం జరిగింది. సచ్ that ఇలాంటి ఇప్పుడు రైట్ now అయితే there is no issue, మీరు పీస్ఫుల్గా అక్కడ ఉండొచ్చు అని చెప్పేసి కన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. Right now enumeration of households have been evacuated. అక్కడ ఎన్ని కొబ్బరి చెట్లు ఎగ్జాక్ట్ నెంబర్స్లో పాడైపోయాయి, ఎన్ని ఎకరాల్లో పాడైపోయింది, సో అక్కడ రీస్టోరేషన్ డ్యామేజెస్ ఏమేమి జరిగాయి, అక్కడ మనం ఎక్స్ట్రా ఏమేమి రోడ్లు వేసాము, ఎక్కడి నుంచి వాటర్ కలెక్ట్ చేస్తున్నాము, సో అవన్నీ కూడా ఎన్యూమరేషన్ జరుగుతుందండి right now. So from the ONGC authorities చెప్పడం ఏంటంటే right now everything is under control. So వాళ్ళు ఆల్మోస్ట్ 4 to 5 pumps operate చేసి అక్కడ ఆ టెంపరేచర్స్ అన్ని రెడ్యూస్ చేసి ఆల్మోస్ట్ ఆ యొక్క ఆ వెల్కి 10 మీటర్స్ రేడియస్లో they are functioning. So 10 to 15 meters రేడియస్లో ఇప్పుడు వాళ్ళ టీమ్స్ వర్క్ చేస్తున్నారు. సచ్ that ఏదన్నా డెఫిషియన్సీస్ ఉన్నాయా, how did it happen అనేది ఎంక్వైరీ జరుగుతుంది. అండ్ క్యాపింగ్ అనేది ఎన్ని డేస్లో జరుగుతుంది అనేది I expect ONGC authorities to explain. In the meantime MLA Razole Varaprasad గారు కూడా ఒకసారి బ్రీఫ్ చేస్తారు రిగార్డింగ్ the local public యొక్క feeling, what are they exactly rehabilitation నుంచి వచ్చిన తర్వాత ఏదైనా ఇష్యూస్ ఉన్నాయనేది ఎమ్మెల్యే గారు ఒకసారి బ్రీఫ్ చేస్తారు.
హాస్పిటల్ లాంటిది కన్స్ట్రక్ట్ చేస్తే బాగుంటుంది అనేది నా ఐడియా. ఒక మంచి హాస్పిటల్, ఎందుకంటే ఆ ఏరియా నుంచి రావాలంటే ఇక్కడ అమలాపురం రావాల్సి వస్తుంది. అదే ఒక యాక్సిడెంట్ జరుగుంటే నిన్న వాళ్ళు అమలాపురం రావాల్సి వచ్చే పరిస్థితి. కాబట్టి లక్కవరం సెంట్రల్ ప్లేస్గా చూసుకుని ఒక హాస్పిటల్ ఏదైనా ఓఎన్జీసీ వారి బ్రాండ్ పేరుతో ఒకటి కట్టించి ఇచ్చినట్టయితే that will be a great advantage for our area. మీరు గత 20 సంవత్సరాలుగా మా కాన్స్టిట్యున్సీ నుంచి ఎంతో ఆయిల్ డ్రిల్ చేసుకున్న న్యాచురల్ గ్యాస్ని తయారు చేసుకుని తరలించారు. దానికి ఏం మాకు అభ్యంతరాలు లేవు. కానీ బట్ అట్లీస్ట్ ఏదో కొంత మీ ఆ ఎక్స్ప్రెషన్ ఉంటుంది కదా, ఓఎన్జీసీ చేసిందనే ఒక మంచి పేరు ఉంటుంది అనేది ఒక రిక్వెస్ట్ నేను చేస్తా ఉన్నాను. ఒక మల్టీ స్పెషాలిటీ ఒక 20-25 crores worth of hospital ఒకటి పెట్టినట్టయితే సెంట్రల్లీ లొకేటెడ్, 60 గ్రామాలకి సెంట్రల్ ప్లేస్ లక్కవరం అంటే చుట్టూ బోల్డన్ని గ్రామాలు ఉంటాయి. అది కూడా కన్సిడర్ చేస్తే బాగుంటాయి. మిగిలిన వాళ్ళకి ఏమైనా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఇచ్చినట్టయితే బాగుంటుంది.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస లక్ష తులసి పూజ జరిగింది. దేవతిలకుల భక్త బృందం ఆధ్వర్యంలో 14వ ధనుర్మాస పూజ ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు పెద్దింటి వెంకట సత్యనారాయణ, ఆచార్యులు శ్రీనివాసులు విజయగోపాల్ ఆచార్యులు విశేష పూజలు నిర్వహించారు. విశ్వక్సేన పూజ, పుణ్యహవాచనం, అజ్రదీపారాధన, కుంభపూజ, పంచవాహన పంచామృతాభిషేకం, కుంకుమ పూజ, అలంకరణ, బాలభోగం నివేదన, గోపూజ, అగ్ని ప్రతిష్టాపన, తులసి పూజ, కతర్పణం, హోమం, పూర్ణాహుతి, శాంతి కళ్యాణం, సుందరకాండ పారాయణం, దీపాలంకరణ, నీరాజనం, మంత్ర పుష్పగుచ్చం ఆశీర్వదనాలు జరిపారు. దేవతిలకుల భక్త బృందం 14వ వార్షికోత్సవం సందర్భంగా ఈ పూజాధికారులు నిర్వహించారు. అనంతరం సాయంత్రం అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఆలయం వద్ద దీపాలతో వెలిగించిన వెంకటేశ్వర స్వామి గోవిందనామం అందరినీ ఆకట్టుకుంది.
కోదగ్రహస్తం తులసింగచక్రం పీతాంబరం దర్శదవాదపద్మం హస్తద్వయ నాసితపారియాతం శ్రీభూసమేతం భజ వెంకటేశం. కోనసీమ జిల్లా అమలాపట్నం మహిపాల వీధిలో వేంచేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈయన కోనసీమ పెళ్ళిళ్ళ వెంకనగా చెప్పుకుంటారండి ఇక్కడ అందరూ కూడా. ధనుర్మాసం సందర్భంగా దేవరాతిల సంఘం వారు 4/1/2026 తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా శ్రీ స్వామివారికి విశ్వక్షేణ పూజ, పుణ్యావాచనం, ఆర్ద్ర దీపారాధన, పంచరామ మండపారాధన, స్వామివారికి న్యాసము, అభిషేకము, తదుపరి లక్ష తులసి చాందపూలతో పూజ తదుపరి స్వామివారికి మూర్తి హోమము, నిత్య హోమము, సర్వదేవేత్సవంతో పూర్ణాలు జరిగింది. తదుపరి స్వామివారికి విశేషంగా శాంతి కళ్యాణము, శంఖం చక్ర దీపారాధన కూడా విశేషంగా అతివైభవంగా వీరు చేశారండి. ఇది 14 సంవత్సరాల స్వామివారి దేవాలయంలో వీరు జనవరి 1, 2, 3, 4, 5 తారీఖుల్లో ఈ విశేషంగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ వస్తున్నారండి. అతి వైభవంగా, అత్యంత వైభవంగా చేస్తున్నారండి. వీరందరికీ కూడా మేము సర్వదా శ్రీ స్వామివారి కృపాకటాక్షాలు ఉండాలని కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. హెల్మెట్ లేని ప్రయాణం ప్రాణాంతకరం. కావున ప్రతి ఒక్కరూ తప్పకుండా హెల్మెట్ ధరించి స్కూటర్లను నడపండి. ఎస్పీ ధీరజ్ కునుబుల్లి విజ్ఞప్తి. madanapalle పట్టణంలోని మిషన్ కాంపౌండ్ నుండి 37వ జాతీయ రహదారి భద్రతా వారోత్సవాల్లో భాగంగా అన్నమయ్య సర్కిల్ వరకు చేపట్టిన బైక్ ర్యాలీని ప్రారంభించిన ఎస్పీ. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ప్రతి వార్డులోనూ టీడీపీ కౌన్సిలర్లు గెలిచేలా ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త పనిచేయాలి. ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిలుపు. madanapalle టీడీపీ కార్యాలయంలో మున్సిపాలిటీ పరిధిలోని 35 వార్డుల ముఖ్య నాయకులతో సమావేశాన్ని నిర్వహించిన ఎమ్మెల్యే. ఇదే వాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.